అతి త్వరలో Star Maa ప్రేక్షకుల ముందుకు రానున్న సరికొత్త serial Podarillu. Podarillu సీరియల్లో మెయిన్ లీడ్స్గా ఎవరు నటిస్తున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాం. పొదరిల్లు సీరియల్ నలుగురు అన్నతమ్ములకు సంబంధించిన ఫ్యామిలీ అండ్ ఎమోషనల్ స్టోరీ లైన్తో తమిళ్లో టెలికాస్ట్ అవుతున్న ఐఎన్ఆర్ తునై అనే సీరియల్కు రీమేక్గా రాబోతుంది. ఇక పొదరిల్లు సీరియల్లో మెయిన్ లీడ్గా నటిస్తున్నారు deepak కుమార్. deepak తమిళ్ యాక్టర్. తనకు తెలుగులో ఇదే మొదటి సీరియల్. తను తమిళ్లో పలు సీరియల్స్ ద్వారా మంచి క్రేజ్ను సంపాదించుకున్నారు. అలానే మరొక మెయిన్ లీడ్గా నటిస్తున్నారు Ajayy సత్యనారాయణ. Ajayy కన్నడ యాక్టర్. తను గతంలో కళ్యాణం కమనీయం, నువ్వు నేను ప్రేమ ఇలా పలు సీరియల్స్లో యాక్ట్ చేశారు. అలానే మరొక బ్రదర్గా గౌరవ్ వర్మ నటిస్తున్నారు. గౌరవ్ తెలుగు యాక్టర్. తను శివంగి, కాంతారా ఇలా పలు సీరియల్స్లో యాక్ట్ చేశారు. అలానే మరొక మెయిన్ లీడ్గా నటిస్తున్నారు అభినవ్. అభినవ్ తెలుగు యాక్టర్. తను కలుసుందాంరా సీరియల్లో యాక్ట్ చేశారు. తరువాత ఇప్పుడిక పొదరిల్లు సీరియల్తో మరొకసారి ప్రేక్షకుల ముందుకు రానున్నారు. అలానే పలు మూవీస్లో యాక్ట్ చేసిన నాని ఈ సీరియల్లో నటిస్తున్నారు. ఇక అలానే ఈ సీరియల్లో హీరోయిన్గా మెయిన్ లీడ్గా యాక్ట్ చేస్తున్నారు Krithika. Krithika కన్నడ యాక్ట్రెస్. తను గతంలో మగువా మగువా సీరియల్తో తెలుగు ప్రేక్షకులకు చేరువయ్యారు. తర్వాత ఇప్పుడిక మరొకసారి పొదరిల్లు సీరియల్లో మెయిన్ లీడ్గా కనిపించనున్నారు. మరి పొదరిల్లు సీరియల్లో మెయిన్ లీడ్స్గా ఈ యాక్టర్స్ మీకెలా అనిపించారు? అలానే పొదరిల్లు సీరియల్ ఏ టైమింగ్స్లో టెలికాస్ట్ అయితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.